మన పార్లమెంట్ అభ్యర్థిగా
అమ్మ సిసి గారు విజయలక్ష్మి గారు మన సునీల్ సార్ గారికి బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎంపీపీ గారికి మేరీబాయిమ్ గారు. ఈ గజమాల కార్యక్రమం జరుగుతుంది. మన సర్పంచ్ గారు అలాగే ఎంపీపీ గారు వెలుగుమిత్ర గారు బొకే ఇవ్వండమ్మా ఆకుకూరు సర్పంచ్ గారికి. వెనకాల వెళ్ళు వెళ్ళు ఆ సైడ్ నుంచి వెనకాలమ్మా. పెదలంక సర్పంచ్ గారు మా వెలుగుమిత్ర గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. చెప్పండి అమ్మా, మీరే చెప్పండి. ఎన్నికలకు ముందు ఎన్నికల నాటికి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఎంత అప్పు అయితే ఉందో ఆ రుణాన్ని నాలుగు విడత.
అందరూ కూడా ప్లే కార్డులు కూడా పైకి పెట్టి అందరూ కూడా ముక్త కంఠంతో జగనన్నకు ఆశీర్వదించండి, సిద్ధమని చెప్పండి. మనమందరూ జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధమా? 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 చెల్లెమ్మా సిద్ధమా? అక్క సిద్ధమా? అమ్మా బిడ్డ సిద్ధమా? అవతల శివ.
కార్పొరేషన్ నిధులు ఇస్తే ప్రతి ఊర్లో పది మందికి, ఎవరికమ్మా? తెలుగుదేశం కార్యకర్తలకి పది మందికి, ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీలకి వీళ్ళకి. అయ్యైన ఎవరికి ఇస్తారు? జన్మభూమి కమిటీలో నెంబర్. ఏమా పెద్దమ్మ, మనం బతుకుండాలా లేదా పిన్ని? ఫస్ట్ మనకి ఈ సంవత్సరం లక్ష రూపాయలు పంట వచ్చింది అనుకుందాం. అందులో ఆర్థికంగా ఇబ్బంది పడి యాభై వేలు వచ్చింది. ఫస్ట్ తిండి ఖర్చు పెట్టి పిల్లల్ని బతికించుకుంటావా, లేకపోతే ఇంటికి ప్లాస్టింగ్ చేసుకుంటావా? అమ్మా కొంచెం నిలబడి తల్లి, చెప్పమ్మా.
బతుకుంటే సిమెంట్ రోడ్లు చూడగలం, లేదా తారు రోడ్ల మీద పెద్ద పెద్ద మోటార్ సైకిల్ మీద బతుకుండాలి కదా. నేను కరోనా టైంలో కూడా నా బిడ్డలకి ఎంత కూడా ఎత్తు లేకుండా ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, పిల్లల చదువు లేకుండా అన్ని రకాలుగా కూడా నేను కాపాడాను. ఇందులో ఎవరు గొప్ప అని అడిగితే ఏం చెప్తావమ్మా? జగన్మోహన్ రెడ్డి. అది కరెక్ట్ అమ్మా. అందుకని మీ ద్వారా చెప్పించడం కోసమే మేమున్నాం. మేం గొప్ప చెప్పడానికి రాలే. ఆ రోజు ఆపదలో మన రొయ్యల చెరువు పోతే ఫస్ట్ ప్రయారిటీ మన పిల్లల ఫుడ్కి, అదే విధంగా వాళ్ళ చదువులు ఖర్చు పెడతాం. అదే పరిస్థితి చేశాడు. అయినా సరే నేను ఎప్పుడు చేస్తుంటా, మహానుభావుడు యెహోవా సృష్టించిన సృష్టికర్త మన యేసుక్రీస్తు ఎవరైతే ఉన్నారో ఆ భగవంతుడు పేద ప్రజలు ఆ రోజుల్లో ఆపదలో ఉంటే, ఇలా కరువు కాలంలో అల్లాడుతూ ఉంటే కరోనా టైంలో ఒక రొట్టె ముక్కని వేల మందికి పంచినట్లుగా లక్ష రూపాయలు కూడా ఆదాయం లేదు, రెండు లక్షల రూపాయల పైన ఆదాయం, రెండు లక్షల కోట్ల పైనే ఆదాయం రావాలి, లక్ష కోట్లు కూడా రాలే. ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వాలి, మీకు ఆశ్రయం ఇవ్వాలి, మీ అందరికీ కూడా నాలుగు పూట్ల భోజనం పెట్టాలి. అవన్నీ చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు.
కంటే ఎక్కువ అమలు చేసినట్ట లేదు, ప్రజల్ని మోసం చేసినట్ట అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. మోసం చేశాడా? మోసం చేశాడా లేదా? లేదంటే చెప్పండి లేదని, మోసం చేయలేదని అందరూ చేతులు చెప్పండి, ఇలా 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 చెప్పండి, మోసం చేయలేదు. కానీ జగనన్న అందరికంటే మిన్నగా చెప్పాడంటే మీరందరూ కూడా ఇందాక చెప్పారే, జగనన్న ఫొటోస్ అన్ని మీ దగ్గర ఉన్నాయి, ఇలా ఇలా ఊపండి, ఇప్పుడు తెలుస్తుంది ప్రజలందరికీ కూడా. ఇప్పుడు మీరు నమ్ముతున్నారు, నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ప్రతి సచివాలయం కూడా నేను తిరుగుతాను కాబట్టి, ప్రతి గ్రామ గ్రామాన వచ్చి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా నేను వచ్చి ఆ సచివాలయాలు ప్రారంభించి ఆ ప్రాంతంలో అభివృద్ధి ఏం జరుగుతుంది, ఇంకా ఏది అవసరం, తాగునీటి సమస్య ఉందా, లేదు రోడ్లని సమస్య ఉందా, డ్రైనేజీ సమస్యలు ఉన్నాయా, అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, లేదు స్కూల్స్లో సరిగ్గా భోజనాలు పెట్టడం లేదా, లేదు స్కూల్స్ నిర్మాణం సరిగ్గా సాగట్లేదా, సచివాలయాల నిర్మాణం సాగలేదా, వీటన్నిటి కూడా ఎప్పటికప్పుడే కూడా ఏ రోజు కూడా ప్రతిరోజు ప్రతిరోజు కనీసం రెండు మండలాల్లో నేను తిరుగుతుంటా. రెండు మండలాలైనా ప్రతిరోజు తిరిగేటువంటి ఎమ్మెల్యేని గత ప్రభుత్వాలు కానీ, అంతకుముందు గత ప్రభుత్వాలు కానీ ఎప్పుడైనా ఎమ్మెల్యే ఊళ్ళంతా తిరిగి ప్రతిరోజు ఏదో మండలం ఉండేటువంటి ఎమ్మెల్యేని మీరు ఎప్పుడైనా చూసారంటే మీరు చెప్పగలరు, మేము చూడలేదు ఎమ్మెల్యే అనేవాడు. మొన్నటిదాకా గత ప్రభుత్వంలో మంత్రి ఉన్నటువంటి వ్యక్తి ఓ పెద్ద మనిషి మంత్రిగా ఉన్నాడు. ఆ పెద్ద మనిషి ఉండేదేమో హైదరాబాద్లో ఉంటాడు. ఎన్నికలైన తర్వాత నాలుగు సంవత్సరాల ఆరు మాసాల తర్వాత వచ్చి రేపు నేను ఎన్నికల్లో నిలబడుతున్నాను, ఆ నిలబడేటప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి నేను ఏం చేశానో గత ప్రభుత్వంలో చెప్పుకోవచ్చు. ఆయన ఆయన చెప్పుకునే దమ్ము లేదు, చెప్పుకోవడానికి ఏం చేశాడని చెబుతాడు. ఆయన చెప్పడానికి ఏమీ లేక ఇప్పుడు ఏం చెబుతున్నాడో తెలుసా? జగన్మోహన్